నమస్తే డాక్టర్ గారు, హైపర్ టెన్షన్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
హైపర్ టెన్షన్ అంటే ఏంటి అంటే, బీపీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని హైపర్ టెన్షన్ అని అంటాము. దీనికి కామన్గా మనం ఇప్పుడు చూసామంటే, దీనికి ఎక్కువగా వరల్డ్లో చూసుకున్నామంటే, పాపులేషన్ పరంగా చూసుకున్నామంటే, ఏజ్ పెరిగే కొద్దీ బీపీ పెరగటం అనేది చాలా కామన్ అండి. ఉదాహరణకు తీసుకుంటే ఒక లెస్ దాన్ 40 ఇయర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళలో ఒక 100% తీసుకుంటే వాళ్ళు 20% ఆఫ్ the population వాళ్ళకి బీపీ అనేది ఉంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 ఇయర్స్ అబోవ్ తీసుకున్నామంటే దాదాపు 70% ఆఫ్ the population వాళ్ళకి బీపీ అనేది ఉంటుంది. ఇండియాలో ఇప్పుడు మనం తీసుకున్నామంటే ప్రతి నలుగురిలో ఒకరికి బీపీ అనేది ఉంటుంది. సో అందుకని మనం బీపీ గురించి అవేర్నెస్ చాలా అవసరం. బీపీ అంటే ప్రస్తుతం లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారము దీంట్లో రెండు ఉంటాయండి. Systolic BP and diastolic BP అనేది ఉంటుంది. అంటే కామన్ లేమన్ పీపుల్లో పై బీపీ, కింద బీపీ అనేది అంటారు. ఈ పై బీపీ 140 కంటే ఎక్కువ ఉండటం కానీ, కింద బీపీ 90 కానీ 90 కంటే ఎక్కువ ఉండటం కానీ దీన్ని బీపీ అని అంటాము.